Hello guys, welcome to Daily Education Info Telugu YouTube channel. ఈ వీడియోలో మనం తెలంగాణ నుంచి ఒక భారీ నోటిఫికేషన్ గురించి అయితే తెలుసుకుందాం. అదే గ్రామ పాలన అధికారుల పోస్టులకు తెలంగాణ ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. టోటల్గా 10,954 పోస్టులు అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది అంతకుముందు విఆర్ఓ, విఆర్ఏ అందరూ, సో అవే జాబ్స్, ఇప్పుడు దానికి పేరు చేంజ్ చేసారు. ఒకసారి ఆ డీటెయిల్స్ చూద్దాం. నిరుద్యోగులకు తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలిపింది. ఇప్పటికే గ్రూప్ 1, గ్రూప్ 2 ఫలితాలను అయితే రిలీజ్ చేసింది. అండ్ ఇప్పుడు ఈ 10,954 గ్రామ పాలన అధికారుల పోస్టులు మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. రెవెన్యూ శాఖలో కొత్త గ్రామ పాలన అధికారుల జీపీఓ పోస్టులు మంజూరు చేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు ఇచ్చింది. నూతన గ్రామ రెవెన్యూ అధికారుల వ్యవస్థకు జీపీఓగా నామకరణం చేసింది. తెలంగాణ రాష్ట్రంలో 10,954 రెవెన్యూ గ్రామాలకు గ్రామ పాలన అధికారులను నియమించాలని రాష్ట్ర మంత్రివర్గం ఇటీవల నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వం విఆర్ఓ, విఆర్ఏ వ్యవస్థను రద్దు చేయడంతో పాటు విఆర్ఓ, విఆర్ఏలను ఇతర ప్రభుత్వ శాఖలో విలీనం చేసింది. మళ్ళీ గ్రామపాలన అధికారులను నియమించాలని మంత్రివర్గం నిర్ణయం తీసుకుందని పొంగులేటి వెల్లడించారు. సో నోటీస్ కూడా వాళ్ళు రిలీజ్ చేశారు. దీనికి సంబంధించి రిక్రూట్మెంట్ గురించి నోటిఫికేషన్ అయితే, కంప్లీట్ నోటిఫికేషన్ అయితే త్వరలోనే రాబోతుంది. సో దీనికి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే మీరైతే సక్సెస్ అవ్వచ్చు. ఇంకా కంప్లీట్ నోటిఫికేషన్ వస్తే నేను మళ్ళీ వీడియో చేస్తాను. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you friends.